హలో అండి, అందరికీ good morning. Welcome and welcome back to PriyankAjay vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఇవాళ పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి, సంక్రాంతి సెలబ్రేషన్స్. దానికోసం అయితే ఈ అవుట్ఫిట్స్ అయితే వేశాను. ఇవి క్రిస్టమస్కి తీసుకున్నాము, ఇద్దరికి సేమ్ అవుట్ఫిట్స్. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సులు అంటే ఇవే ఉంటాయి కదా, సో ఇంక ఇవా ఇవాళ ఇవే వేసేసాను. హెడ్ బాత్ చేయించాను. ఇంకా హస్బెండ్ అయితే లైట్గా హెయిర్ డ్రైయర్ అయితే పెడుతున్నారు, కోల్డ్ చేస్తుందని చెప్పేసి. పిల్లలకి ఇవాళ లంచ్ బాక్స్ లేదు, ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తారు. అయినా కూడా ఇంకా మార్నింగే పప్పు అయితే చేసేసాను, టమాటా పప్పు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ బ్యాటర్ ఉంటే దాంతో గుంట పునుగులు అయితే వేసాను అనమాట. రెడీ అయిపోయారు, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఈ ఫిష్ మా ఊర్లో పట్టినవన్నమాట. ముందు రోజు మామయ్య అయితే పంపించారు. వాటికి ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ పట్టించే పంపించారనమాట. వాటిని ఇంకా డైరెక్ట్గా కొన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, కొన్ని ఇంకా కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి పక్కన కర్రీ కోసం కూడా పెట్టాను. పులుసు చేస్తున్నాను. ఫిష్ లైట్గా కొంచెం ఫ్రై చేసి ఆ ఫ్రై పీసెస్ని పులుసులో అయితే వేసేసాను అనమాట.
ఇవే ఫిష్ ఫ్రై వేడివేడిగా ఉన్నప్పుడైతే బాగుంటాయి, మంచి క్రిస్పీగా. సో ఇంకా ఈవినింగ్ టైంకి పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం పనుండి బయటకైతే వెళ్తున్నాము, చిన్న చిన్న పనులు ఉంటాయి. ఎగ్స్ తీసుకోవడానికైతే ఇక్కడ ఎగ్ సెంటర్ దగ్గర అయితే ఆగామన్నమాట వెళ్ళే ముందు.
Many dodi.
Hello అండి, గుడ్ మార్నింగ్.
Many dodi.
Good morning చెప్పు.
Many Good morning, sir.
Good morning, good morning guys.
Morning. Good morning, guys.
Say
Me do one.
Sunday ఇవాళ ఎప్పుడు లేచాము, టైం అయితే ఎయిట్ అవుతుంది. హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు. ముగ్గురం మంచిగా కూర్చొని హాట్ వాటర్ అయితే తాగుతున్నాం అన్నమాట. ఉండని అట్లుండని, ఇది మాకు తర్వాత చేసుకుందు కానీ. సరే నాన్న అట్లుండని, దోశ తిన్నాక. ఏంటి పెట్టేసేయండి. నీకు తగ్గిందమ్మా?
నాకు నాకు
తగ్గలేదమ్మా, ఇంకా ఉందా? తగ్గిందిలే కొంచెం చిన్నగా.
అమ్మగారు నీకే కదా అమ్మగారు నీకే అదే అమ్మ ఇది.
అమ్మా
ఇక్కడ ఒకసారి ఇక్కడ కూడా అవునా మమ్మీ ఎప్పుడు
Daddy, egg dosa ready. Skating అక్కడ పెట్టేసేయాలి నువ్వు. గో, ఫస్ట్ టిఫిన్ చేసిన తర్వాత ఏదైనా వెళ్ళు.
మమ్మీ ఎందుకు ఇక్కడ సాస్ పడింది? ఇక్కడ చూడు, బ్లడ్. ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ ఎందుకు తింటానా?
తినమ్మా.
ఏమైంది?
చూసావా?
పెట్టు నాన్న కింద. ఏంటి అట్లా చేస్తున్నావు శ్రియాన్?
తింటున్నా.
ఎగ్ ఒక్కటే కాదు, దోశ కూడా తినాలి.
మమ్మీ ఇంకో తయ్యి
ఇంకోటి వేస్తా, ఇది తిను మరి. ఎగ్ బాయిల్ చేస్తాలే, తిను అది తిను.
ఇంకో తయ్యి
వేస్తా అమ్మ, ఇంకొకటి వేస్తా. బాగుందా దోశ?
బాగున్నది.
బాగున్నదా నీకు ఆరుష్?
బాగున్నది మమ్మీ.
బాగున్నది.
అట్ట కావాలి పెట్టుకున్నా,
కారం వద్దులేమ్మా.
నాకు కావాలి నచ్చింది.
సరే మరి తిను.
ఏమైతే వస్తాయి?
బ్రేక్ఫాస్ట్ దోశ చేశాను, చట్నీ అయితే ఏం చేయలేదు. చట్నీ చేస్తే ఇంకా వాళ్ళకి ఇంకా ఇష్టము, బట్ అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి చట్నీ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ శ్రీయానికి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ స్టార్ట్ అయిపోయింది అప్పటికే వాడికి. అందుకని ఇంకా కొంచెం డల్గా ఉన్నాడు. మార్నింగే ఆవిరి పట్టాను, కొంచెం కోల్డ్ ఉంటే ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. దానికోసమనే ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ కూడా తినట్లేదు, వాడికి తినాలనిపించక. ఆరుష్ అయితే మంచిగా తినేశాడు. సో ఇది ఇవాళ మన చిన్న బ్లాగ్. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.